పోయేవాళ్ళు పోతున్నారు అనుకుంటున్న టైంలో ఏదో గుడ్డులో మెల్లన్నట్టు వైసీపీలో కూడా అరాకొరా చేరికలు అయితే జరుగుతున్నాయి. తాజాగా శైలజానాథ్, సాకే శైలజానాథ్ చేరిపోయారు. ఆయన ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఒక వెలుగు వెలిగిన వ్యక్తి, మంత్రిగా పనిచేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తి కొన్ని రోజులు ఒక రకంగా వైసీపీలో అందరూ ఫేడ్ అవుట్ నాయకులు అని అనుకోవాలి. చాలా రోజులు కామ్గా ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు వైసీపీ కాదు, సారీ, కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు ఇప్పుడు మళ్ళీ ఆయన వచ్చి వైసీపీలో చేరడం అంటే ఒక రకంగా ఆయనకి లైఫ్ వచ్చినట్టే. కానీ ఆయన వల్ల ఎంత లైఫ్, ఎందుకంటే రాయలసీమకు సంబంధించిన వ్యక్తి కాబట్టి ఆయన వల్ల వైసీపీకి ఎంత కలిసి వస్తుంది అనేది. ఎందుకంటే రాయలసీమలో ఒకప్పుడు వైసీపీకి తిరుగులేదు, అసలు మొత్తం కంచుకోటలు రాయలసీమలో వైసీపీకి అనుకున్న అనుకున్న టైంలో మొత్తం ఆ కంచుకోటలు అన్నింటినీ బదులు కొట్టేసింది తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు శైలజానాథ్ లేదంటే ఇటువంటి నాయకులు రాక వల్ల అది ఎంతవరకు మళ్ళీ వైసీపీకి పూర్వవైభవం వస్తుందనేది ఒకటి. అలాగే వైసీపీకి ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న నాయకులే కావాలా, కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు మాత్రమే రాగలుగుతారు? ఎందుకంటే వైసీపీలో ఇప్పుడు ఉన్నది ఆల్మోస్ట్ అందరూ వాళ్ళే, బొత్స సత్యనారాయణ దగ్గర నుంచి, ధర్మాన ప్రసాద్ దగ్గర నుంచి, పిల్లి సుభాష్ చంద్రబోస్ దగ్గర నుంచి అందరూ వాళ్ళే. కాంగ్రెస్ నుంచి చీల్చుకుని పుట్టిందే వైఎస్ఆర్సీపీ. కాకపోతే ఇంకా ఇప్పుడు మొత్తం పతన స్థాయిలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అక్కడ ఉన్న సీనియర్లు అవసరమైతే ఏర్పడుతుంది అనేది. అలాగే అక్కడ షర్మిల గారు చీఫ్గా ఉన్నారు కాబట్టి పీసీసీ చీఫ్గా ఆవిడ దగ్గర ఎమడలేకపోతున్న వాళ్ళు, ఆవిడతో కలవలేకపోతున్న వాళ్ళు, ఇక కాంగ్రెస్లో మనం ఉండలేము అనుకునే వాళ్ళు ఇప్పుడు వాళ్ళందరినీ దగ్గరికి చేర్చుకోబోతుందట వైసీపీ. ఆ ప్లాన్ అయితే స్టార్ట్ చేశారు. అందులో భాగంగానే శైలజానాథ్ వచ్చారనేది. ఓకే, రావడంలో తప్పే లేదు, వీళ్ళ వల్ల ఎంతవరకు, ఎందుకంటే ఆల్రెడీ అక్కడ ప్లాప్ లీడర్స్ లాగా ఒక పేరు పొందిన వాళ్ళు మళ్ళీ ఇప్పుడు వైసీపీలోకి వచ్చి వాళ్ళు ఎలాగ హిట్ కొడతారు అనేది వేచి చూడాలి.